Audio Jungle.
అన్నమయ్య జిల్లా చిట్వేలు మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐ జి. నవీన్ వినాయక చవితి సందర్భంగా మండల ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పండుగ సమయంలో ప్రతి ఒక్కరూ పాటించవలసిన ముఖ్యమైన సూచనలు తెలిపారు. మొదటగా వినాయక మండపాల వద్ద మైక్ సెట్లలో భక్తి గీతాలు, వినాయక స్తోత్రాలు మాత్రమే వినిపించాలని, ప్రజలకు భగవంతునిపై భక్తి భావం కలిగేలా వాతావరణం సృష్టించాలని సూచించారు. రెండవది, ఎలాంటి డీజే ప్రోగ్రాములు, అశ్లీల నృత్యాలు, డాన్స్ ప్రోగ్రాములు నిర్వహించరాదని స్పష్టం చేశారు. వినాయక చవితి ఒక పవిత్రమైన పండుగ కాబట్టి దానిని ఆధ్యాత్మికంగా, సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని ఆయన హెచ్చరించారు. మూడవది, వినాయక చవితి నిమజ్జనం సమయంలో ఆకాశ పటాకులు, పెద్ద ప్రేలుడు టపాసులు వాడేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వినాయక చవితి ఒక కుటుంబ పండుగని, ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులతో కలిసి ఆనందంగా, సురక్షితంగా జరుపుకోవాలని, ఎలాంటి సమస్యలు వచ్చినా పోలీస్ శాఖ ఎల్లప్పుడూ ప్రజల వెంటనే ఉంటుందని, ఏ చిన్న ఫోన్ కాల్ వచ్చినా తక్షణమే స్పందిస్తామని, ప్రజలు పోలీసులు కలిసి పండుగను సాఫల్యవంతం చేయాలని తెలిపారు. చిట్వేలి ప్రజలందరూ పండుగను క్రమశిక్షణతో, భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, ఎవరి నిర్లక్ష్యం వల్ల పండుగ వాతావరణం చెడిపోకుండా అందరూ సహకరించాలని ఆయన ప్రత్యేకంగా కోరారు.
మండల ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా మనము ఏ విధంగా పండుగ చేసుకోవాలనేటువంటి దాని గురించి ఒక మూడే మూడు విషయాలు ఉన్నాయి. ఆ మూడు విషయాలలో పోలీస్ శాఖ వైపు నుంచి ముఖ్యంగా మూడు విషయాలు, అందరూ కూడా మనకు ఎటువంటి ఇన్సిడెంట్ ఫ్రీ మనము నిమజ్జనం చేసుకోగలగాలంటే దయచేసి అందరూ కూడా సాయంత్రం 5 గంటల కల్లా, అంటే ఆ లైటింగ్ ఉన్న పీరియడ్లోనే మనము నిమజ్జనం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఒక పాయింట్. రెండోది, ఈ డీజే సౌండ్స్ లేకోకుండా, డీజే సౌండ్స్లో ఏదైనా ఒక అనర్థం జరిగితే కానీ అది మనకు మన దృష్టికి రాకోకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి డీజేను దాన్ని అవాయిడ్ చేయవలసిందిగా కోరుతున్నాము. మూడోది, అశ్లీల నృత్యాలు. అశ్లీల నృత్యాలు ఎవరైనా చేసుకుంటే కానీ వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఈ మూడు విషయాలను దయచేసి అందరూ కూడా పరిగణలోకి తీసుకొని సక్సెస్ఫుల్గా ఈ వినాయక చవితి పండగను కంప్లీట్ చేసుకునే విధంగా ప్రజలందరూ కూడా, మండలంలోని ప్రజలందరూ కూడా సహకరిస్తారనేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
చిట్వేలు మండలం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా మీరున్నారు. ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరిపే ప్రక్రియ, వాటి యొక్క జాగ్రత్తలు, అసలు చిట్వేలు మండలంలో ఎన్ని విగ్రహాలు పెడుతున్నారు, ఇప్పటి వరకు ఎంతమందికి పర్మిషన్లు ఇచ్చారు, పర్మిషన్ కోసం మన కాడికి వచ్చారు?
అందరికీ నమస్కారం అండి. చిట్వేలు గ్రామం, చిట్వేలు మండల ప్రజానీకానికి అందరికీ నమస్కారం. తర్వాత ఈ చిట్వేలు మండలంలో 21 పంచాయతీలకు గాను ఇక్కడ మన దగ్గర వినాయక చవితి ఉత్సవాల ఉద్దేశించుకొని వాళ్ళందరూ కూడా 27వ తారీఖున జరుపుకోబోతున్నారు. కాబట్టి వాళ్ళకి మన పోలీస్ డిపార్ట్మెంట్ వైపు తరపు నుంచి ఉన్నటువంటి సలహాలు, సూచనలు, నియమ నిబంధనలు ఏమంటే, ఇవన్నీ కూడా ఈ ఉత్సవ విగ్రహాలకు సంబంధించినవి. ఉత్సవ విగ్రహాలను అందరూ కూడా ప్రజలు ఈ రోడ్డుకు ఇబ్బంది లేకోకుండా వాళ్ళ ఒక స్పెసిఫిక్ ప్లేస్ అంటూ ఒకటి చూసుకొని అక్కడ పెట్టుకోవాలి. దాని తర్వాత మండపం నందు, ఊరేగింపు నందు, తర్వాత అశ్లీల నృత్యాలు ఇటువంటివన్నీ కూడా అనుమతించబడవు. అందరూ కూడా ప్రతి మండల ప్రజలందరూ కూడా అందరూ కూడా మన చెర్లోపల్లి చెరువు దగ్గరికి వచ్చి నిమజ్జనం చేస్తూ ఉన్నారు. అయితే దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి పరిశీలించి అక్కడ కరెంటు కానీ, తర్వాత ఈ క్రేన్లు కానీ ఇవి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఈ ప్రజలందరూ కూడా గమనించుకోవాల్సినటువంటి ముఖ్యమైన ఒక మూడే మూడు విషయాలు ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా వీలైనంత తొందరగా నిమజ్జనం నిర్వహించుకునేందుకు మ్యాక్సిమం 5 గంటల లోపల అది అయిపోయే విధంగా, నిమజ్జనం అయిపోయే విధంగా అందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాము. రెండవది, ఈ డీజే అనేటువంటి ఆ డీజేలు ఎవరికి కూడా పర్మిషన్ లేదు. ఈ డీజేలకు సంబంధించిన పర్మిషన్స్ ఏవి లేవు. దానికి సంబంధించిన మైక్ సిస్టమ్ ఏదైనా ఉంటే కనుక దానికి పర్మిషన్లు ఉంటాయి. అది కూడా 60 డెసిబెల్స్ లోపలికి పెట్టుకొని నైట్ అందరు కలిసి భోజనం చేస్తారు అనుకుంటా. భోజనం అయిపోయిన వెంటనే లడ్డు వేలంపాట అవి చేసుకుంటారు. అయిపోయిన వెంటనే తొందరగా పోసేసేయండి. 4 కల్లా క్లోజ్ చేసుకోండి. రేపు పొద్దున ఏదో ఒకటే చెప్తున్నా, ఈ ఊర్లో ఏ ఒక్క పిల్లోడు కానీ ఏ ఒక్క వ్యక్తి అయినా కూడా పొరపాటున జరగరాని జరిగి ఏదైనా మరణం సంభవిస్తే ఆ ఊరంతా శోక సంద్రంలో ఉండాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. వాడిని ఊరంతా కలిసినా, పోలీసు వాళ్ళు కలిసినా, ఇంకో ఊరు కలిసినా మళ్ళీ ప్రాణాన్ని అయితే తేలేదు. కాబట్టి ఇటువంటి నివారించాలంటే కనుక మీరు 4 గంటలకే మీరు దయచేసి మీరు నిమజ్జనం చేసుకోవాలి. చేసుకుంటే అది అన్ని రకాలుగా బాగుంటుంది. ఆ రాత్రిల పూట లైటింగ్ లేకోకుండా పైన ఎక్కడో మన పల్లెటూళ్ళలో ఆ వైర్లు అక్కడెక్కడ కింద ఉంటాయి, ఆ కింద వైర్లు తగులుకొని ఇవన్నీ అన్ని రకాలుగా ఇబ్బందే కదా. నీకు పల్లెటూళ్ళలో లైటింగ్ ఉండదు, రోడ్డు పొడిగినా లైటింగ్ ఏమి ఉండదు. ఈ సమస్యలన్నీ సవాళ్ళను ఎక్కువ ఎదుర్కోవాల్సింది వస్తుంది. మీరు ఎంత లేట్ చేసే కొద్దీ అంత సవాళ్ళు ఎక్కువ ఎదుర్కోవాలి. కాబట్టి దయచేసి 4 మ్యాక్స్ 5 కల్లా, మ్యాక్సిమం 5 కల్లా మీరు నిమజ్జనం చేసుకోగలిగితే పండగ సాఫీగా సంపూర్ణంగా అయిపోతుంది. నిమజ్జనం చేస్తే పండగ సంపూర్ణం అయిపోయినట్టు కదా, సంపూర్ణంగా అయిపోయింది. అందులో ఎటువంటి